ఈ వీడియోలో మీకు ప్రజాపాలన అప్లికేషన్స్ అయితే నిన్నటి వరకు మనకి సిస్టంలో డేటా ఎంట్రీ అయితే అవ్వడం జరిగింది. బట్ కాకపోతే రిపబ్లిక్ డే రోజున ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్న వారికి 2500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. కాకపోతే దీనికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఆటోమేటిక్గా మనకి ఆధార్కి ఏదైతే లింక్ అయినా ఉన్న బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఉంటుందో దానికి నేరుగా డబ్బులు అయితే విడుదల చేస్తారు. అంతకంటే ముందు ఈ వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరొకరికి ఈ వీడియో అయితే చూపించడం జరుగుతుంది. సో మ్యాక్సిమం ఎంతవరకు పాసిబుల్ ఉంటే అంతవరకు లైక్స్ అయితే చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు ఇన్ఫర్మేషన్లో కనుక వెళ్ళినట్లయితే ప్రజాపాలన అప్లికేషన్కి సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి టోటల్గా మీ యొక్క అప్లికేషన్ నెంబర్ ఇక్కడ క్యాప్చా కోడ్ టైప్ చేయమంటుంది. సో ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క టోటల్గా మీరు అర్హులో కాదో ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది. టోటల్గా ఇక్కడ వచ్చిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ చూపిస్తుంది. అదేవిధంగా మీకు ఏ పథకాలు అర్హులయ్యారో కూడా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఏం చేస్తారంటే మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి టోటల్గా ఎన్నైతే పథకాలు ఉన్నాయో ఒక్కొక్క పథకానికి ఫిల్టర్ చేస్తూ ఆ పథకంలో ఎంతమంది వరకు ఎలిజిబిలిటీ ఉన్నారు, అదేవిధంగా వారందరికీ ఇంటింటి సర్వే కూడా చేయించడం జరుగుతుంది ఈలోపు. సో చేయించి జనవరి 26న మనకి అనౌన్స్మెంట్ అయితే చేస్తారు. అంటే 2500 రూపాయలు ప్రతి ఒక్కరికి ఇంట్లో ఒకరికి చొప్పున విడుదల చేయాలని చెప్పి భావిస్తున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ ఇంటింటి సర్వేకి వచ్చినప్పుడు మీ దగ్గర Aadhaar card, ration card, voter ID, అదేవిధంగా మీరు అప్లై చేసిన ప్రజాపాలన స్లిప్ అయితే మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ స్లిప్ కూడా మీరు వచ్చినప్పుడు చూపించాల్సి ఉంటుంది. ఒకవేళ అక్కడ మీకు ఏమైనా ఈ అప్లికేషన్లో ఏమైనా తప్పులుంటే అక్కడనే చేంజ్ చేసి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది మొత్తానికైతే న్యూస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.